ఈ విశ్వాన్ని మనం ఏది అడిగినా కూడా ఇస్తుంది. మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా మనం కోరుకున్నది ఏదైనా ఈ విశ్వం మనకి ఇస్తుంది. నమస్తే, నేను మీ M V Reddy, law of attraction coach. ఈరోజు మీకు దీనికి సంబంధించిన ఒక ముఖ్యమైన ఒక కథను చెప్తా. మనకి విశ్వాన్ని ఏదైనా అడిగినప్పుడు పూర్తి ఖచ్చితత్వంతో అడగాలి. అది ఎలాగ అంటే, మనం ఉదాహరణకి ఒక లక్ష రూపాయలు కావాలనుకుంటున్నాం. దానికి ఎంత సమయంలో కావాలనుకుంటున్నాం? ఆ లక్ష రూపాయలు నీకు ఒక నెల రోజుల్లో కావాలా, ఒక మూడు నెలల్లో కావాలా? అది ఒక డేట్ పెట్టుకోండి. ఒక ఖచ్చితత్వంతో మనం విశ్వాన్ని అడిగితే మన సుప్తచేతనాత్మకమైన మన మనస్సు, మన సబ్కాన్షియస్ మైండ్ అది నిజం చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది, నిజం చేస్తుంది. ఇలా అడగడంలో ఎటువంటి భావదారిద్ర్యం కూడా మనకు అడ్డు రాకూడదు. ఇక్కడ భావదారిద్ర్యం అంటే ఏంటి? దీనికోసం మీకు చిన్న కథ చెప్తాను. ఉత్తర భారతదేశంలో ఒక ఊర్లో ఒక పెద్ద భవంతికి ఒక సెక్యూరిటీ గార్డు ఉండేవాడు, కాపలాదారుడు. అతని పేరు రమణ్ సింగ్. ఈ రమణ్ సింగ్ ఆ భవనాన్ని కాపలా కాస్తూ ఉండేవాడు. ఇతను చాలా పెద్ద దైవభక్తుడు. ప్రతిరోజు దేవుడికి బాగా పూజలు చేసేవాడు. అలా పూజలు చేస్తూ ఉంటే ఒకరోజు రాత్రి కళ్ళలోకి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. కళ్ళలో ప్రత్యక్షమయ్యి రమణ్ సింగ్ని అడిగాడు, నీకు కావాల్సిన కోరిక ఏంటో కోరుకో అని అడిగినప్పుడు రమణ్ సింగ్ అడిగింది ఏంటి అంటే, ఒక శ్వేత సౌధం లాంటి ఓ పెద్ద భవంతిని నిర్మించు, అలాగే దాని లోపల ప్రతి గోడని బంగారం తాపడంతో చేయించాలి, అలాగే ఒక వజ్రాలు వైడూర్యాలు వీటినన్నింటినీ ఆ బంగారు తాపడాలకి పొదిగించాలి, అలాగే బయట ఒక ఉద్యానవనం లాంటి ఒక పెద్ద తోటని తయారు చేసి ఇవ్వమని కోరుకున్నాడట. వెంటనే దేవుడు దానికి తదాస్తు అన్నాడు. సరే, మరో కోరిక కోరుకో అన్నాడు. కోరిక అన్నప్పుడు ఈ రమణ్ సింగ్ ఆ భవంతికి నన్ను కాపలాదారుడి కింద పెట్టు స్వామి అని అడిగాట. దానికి ఆ దేవుడు తనలో తను నవ్వుకుని, మనిషి కోరికను తీర్చడం వరకు నేను నా పని కానీ అంతకుమించి మనం ఎటువంటి సలహాలు ఇవ్వకూడదని చెప్పి తదాస్తు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీకు ఇది అర్థమైంది అనుకుంటాను, భావదారిద్ర్యం అంటే ఏంటి అనేది. మనం కోరుకోవడంలో కూడా ఏమి కోరుకోవాలి, ఎంత కోరుకోవాలి, ఎంత సమయంలోపు అది జరగాలని కోరుకోవాలి, ఇవన్నీ కూడా ఖచ్చితత్వాన్ని కలిగి ఉండాలి. ఆ ఖచ్చితత్వాన్ని కలిగి ఉండి విశ్వాన్ని మనం కోరుకున్నప్పుడు సబ్కాన్షియస్ మైండ్ ద్వారా ఆ విశ్వం మనకి అది ఇవ్వడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది. మన జీవితంలో అద్భుతాలను చూస్తాం.
ఇటువంటి భావదార్ఢ్యమైన ఎటువంటి అడ్డుగోడలు లేకుండా మనం కోరుకునే కోరిక అది మంచిదై ఒక పాజిటివ్ థాట్ తోటి దాన్ని మనం కోరుకున్నప్పుడు విశ్వం ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతాలను జరిగిస్తుంది. మనం కోరుకున్నవన్నీ మన కళ్ళ ముందుకు తీసుకొస్తుంది. Thank you.